కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే గురుతర బాధ్యత ప్రభుత్వ అధికారులతో పాటు పాత్రికేయులపైనా ఉందని మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ అన్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్లో కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ పత్రికా సమాచార కార్యాలయం ఆధ్వర్యంలో పాత్రికేయులకు ఒకరోజు వర్క్షాప్ను నిర్వహించారు. ఈ వర్క్షాప్ను ప్రారంభించిన సందర్భంగా ఎంపీ ఈటల మాట్లాడారు. ప్రజల్లో అనుమానాలు, అయోమయం లేకుండా నిష్పాక్షికంగా అభివృద్ధి పథకాలపై వార్తలు అందించాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే పథకాలపై ప్రజల్లో అవగాహన కల్పించడంతో పాటు వారి స్పందనలను, ఆకాంక్షలను ప్రభుత్వాలకు తెలియజేసే ప్రముఖ బాధ్యత పాత్రికేయులపై ఉందన్నారు. కేంద్ర సమాచార కార్యాలయం అదనపు డైరెక్టర్ జనరల్ శృతి పాటిల్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలపై పాత్రికేయుల్లో మరింత అవగాహన కల్పించేందుకే వర్క్షాప్ నిర్వహిస్తున్నట్టు చెప్పారు.
అది మన ఐఎన్పిఆర్ లేదా కేంద్రంలో పిఐబి, ఈ మామూలు ప్రైవేటు ఛానల్, ప్రైవేట్ మీడియా వాళ్ళు తీసుకుపోయినంత, వాళ్ళు ఏం తీసుకపోతే అదే ఎస్టాబ్లిష్ తప్ప ప్రభుత్వ పరంగా చెప్పవలసిన నిజాలు ఏదైతుందో, వాస్తవ సమాచారం ఏదైతుందో అది అంత ఎఫెక్ట్గా పోతున్నటువంటి భావన ఉంది బయట. ఇవాళ ఐఎన్పిఆర్ రాష్ట్రంలో కావచ్చు, పిఐబి కావచ్చు, ఇంతకు మల్లారెడ్డి గారు చూపించినటువంటి ఆవేదన ఏదైతుందో ఆ ఆవేదనకి ప్రజల కన్ఫ్యూజన్ లేకుండా ఉండటానికి ఇవాళ తప్పకుండా పిఐబి కావచ్చు, మన ఐఎన్పిఆర్ కావచ్చు, ఎఫెక్ట్గా ప్రజల చేతకు ఈ వార్తలు తీసుకుపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
Various technological improvements, how to use A I in journalism, లేకపోతే how to combat deep fakes, fake news ఎట్లా, how to identify, దానికి ఎట్లా పరిష్కారం చేయాలి అనేది కూడా మనము వర్క్ షాప్స్ ద్వారా పెడతాం sir. More than this sir, మనం మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఆ, భారత ప్రభుత్వం, the government brings about various schemes for the benefit of common people. Kaushal Yojana కానీ, స్వానిధి కానీ, ఆవాస్ యోజన కానీ మన ప్రధానమంత్రి గారు పెట్టారు. బట్ అది ఫంక్షనింగ్ గురించి మనం ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. కానీ main feedback media, and for that media to report properly they should know what is.